నెల్లూరు నగరంలోని శ్రీ మేధా స్కూల్ నందు ఇంటర్నేషనల్ యోగ దినోత్సవ సందర్భంగా కరస్పాండెంట్ మరియు క్రీడాభారతి నెల్లూరు జిల్లా అధ్యక్షులు పి. కొండారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు ఎంఈఓ తిరుపాల్ గారు హాజరయ్యారు. ఎంఈఓ తిరుపాల్ గారు మాట్లాడుతూ, యోగా అనేది విద్యార్థులు ప్రతిరోజు వారి యొక్క దైనందిక జీవితంలో ఒక అలవాటుగా చేసుకోవాలని, దీనివల్ల విద్యార్థులు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారని, జీవితంలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా మనోధైర్యంతో జీవితంలో ముందుకు వెళ్తారని తెలియజేశారు. స్కూల్ కరస్పాండెంట్ మరియు క్రీడభారతి జిల్లా అధ్యక్షులు పి. కొండారెడ్డి మాట్లాడుతూ, యుఎన్ఓ 2014 జూన్ 21వ తేదీన ఇంటర్నేషనల్ యోగ దినోత్సవంగా ప్రకటించిందని, అలాగే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరం ఒక కొత్త యోగ థీమ్తో ముందుకెళ్తున్నారని, దీనిలో భాగంగానే 2024 ఇంటర్నేషనల్ యోగను "Yoga for Self and Society" అనే థీమ్ను డిక్లేర్ చేశారని తెలియజేశారు. దీనికి సహకరిస్తున్నటువంటి అప్స ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ కరస్పాండెంట్ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ యోగా కార్యక్రమాన్ని యోగ గురువు సిహెచ్ శ్రీనివాస్ గారు విద్యార్థులకు శిక్షణను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్ పి. లక్ష్మి గారు, స్కూల్ కాంప్లెక్స్ ప్రసన్న గారు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మన స్కూల్ కాంప్లెక్స్ సూపర్వైజర్ మేడం గారు, ప్రసన్న మేడం గారు, ప్లీజ్. నెక్స్ట్ మన taekwondo plus yoga master CH Srinivas గారు, please welcome sir. First of all, good morning, children. Yoga Day. Behalf of the International Yoga Day, I would like to invite our special guest, MEO గారు, తిరుపతి సార్ గారు అండ్ ప్రసన్న మేడం గారు. Once again, I would like to welcome, sir. First of all, a small honor from our school side. ఇది మీ మెమెంటోనే సార్.
సార్, ఇటు చూడండి సార్.
యోగా నిర్వహిస్తున్నాము. యోగా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనిషి యొక్క మనసుని మరియు శరీరాన్ని రెండింటినీ కూడాను మన ఆధీనం తీసుకొని వచ్చి చేసేటువంటి సాధనే యోగా. ఎందుకు ఈ యొక్క యోగా చేయాలంటే, ప్రతి మనిషి కూడాను వారి మీద వారికి సెల్ఫ్ కంట్రోల్ కావాలి ఫస్ట్.
Self control. ఆ సెల్ఫ్ కంట్రోల్ కావాలి అంటే ఒక్క యోగాతోటే అది సాధ్యమవుతుంది. మిగతా వేటితో కూడాను అది మనకు సాధ్యం కాదు. మీరు చదువులో ఏకాగ్రతగా ఉండాలన్నా కానీ, అలాగే ఇంకా వేరే విషయాల్లో వేటి మీదైనా కానీ మీరు ఏకాగ్రతగా ఉండాలన్నా కానీ, ఇది మార్నింగ్ మీరు నిద్ర లేవగానే యోగా కానీ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మీ బాడీ మరియు మీ మైండ్ రెండు కూడా కంట్రోల్లోకి వచ్చేసి మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి యోగాని మీరు ప్రతిరోజు కూడాను మీ యొక్క ఇంట్లో నిద్ర లేవగానే చేయాలని నేను కోరుకుంటున్నానన్న.
శ్రీమేధ విద్యాలయంలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి శ్రీ కొండారెడ్డి గారి ఆహ్వానం మేరకి రావడం జరిగింది. క్రీడా భారతి మన గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు యోగా కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఉన్నది. అందులో భాగంగా ఈరోజు మరి శ్రీమేధ పాఠశాలలో ఉన్నటువంటి శ్రీ కొండారెడ్డి గారు ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. యోగా ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి తెలియజేయడం ఏమంటే, ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, విద్యార్థికి నిరంతరము చదువులు, చదువులు, చదువులు. ఉదయం లేచినప్పటి నుంచి బ్యాగులు తగిలించేసి పిల్లల్ని మోసి అంటే అనేక. తిరుపాలు, మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్, నెల్లూరు. ఈరోజు శ్రీమేధ పాఠశాలలో ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా మరి ఈ పాఠశాల కరస్పాండెంట్ గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం మన యొక్క ప్రియతమ ప్రైమ్ మినిస్టర్ గారు గౌరవ నరేంద్ర మోడీ గారు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు మనం 10వ ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి పాఠశాలలోనూ ముఖ్యంగా మరి అన్ని కార్యాలయాల్లో, కాలేజీల్లో కూడా ఈ యొక్క యోగా దినోత్సవం జరపమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఉన్నది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే విద్యార్థుల యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క హెల్త్ దృష్టిలో పెట్టుకొని, మరి sound mind and sound body అనే విధంగా మరి ప్రతి ఒక్క విద్యార్థి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలంటే మరి ప్రతి ఒక్క విద్యార్థి చిన్న వయసు నుంచే ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించినట్టయితే వాళ్ళు అలవాటు పడకుండా మంచి హెల్తీ ఫుడ్ తీసుకొని మంచి ఆరోగ్యాన్ని వాళ్ళు చూసుకొని, సో ఈ యొక్క వ్యవస్థలో మనకు చదువు ఎంత ఇంపార్టెంటో ఆరోగ్యం కూడా అంతే ఇంపార్టెంట్. అదేవిధంగా మరి విద్యార్థులు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఒక మంచి ఎడ్యుకేషన్ వాళ్ళు చదవగలరు, వాళ్ళు క్వాలిటీ ఎడ్యుకేషన్ నిర్మించుకోగలరు. వాళ్ళకై వాళ్ళు ఎక్కడైనా మరి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు మరి ఎలాంటి కష్టాల్లో కూడా ఈ యొక్క ఆత్మధైర్యంతో వాళ్ళు నిలబడి ఈ సమాజంలో నిలిచి మరి సమాజాన్ని ఎదిరించి కూడా వాళ్ళు సమాజానికి కావాల్సినటువంటి సేవలు కూడా చేసే అవకాశాలు ఉంటాయి. సమాజంలో ఉన్న రుగ్మతలన్నింటిని కూడా వాళ్ళు పారదోలే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ పాఠశాలలో, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి పాఠశాలలో కూడా యోగా ఒక కంపల్సరీ ప్రోగ్రాంగా పెట్టుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యవంతంగా ఉండాలని, మంచి చదువులు చదివి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
P Kondareddy, Srimedha English Medium High School correspondent మరియు క్రీడా భారతి నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు జూన్ 21వ తేదీ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా శ్రీమేధ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు యోగా దినోత్సవ కార్యక్రమాన్ని ఎంఈఓ గారి చేతుల మీదుగా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క యోగా దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులకి యోగా పట్ల అవగాహన కలిగి ఉండి యోగాసనాల మీద వాళ్ళు పట్టు సాధించి, మరియు యోగా యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ఏంటంటే ప్రతి విద్యార్థి యొక్క బాడీ మరియు మైండ్, అనగా శరీరాన్ని మరియు మనసుని రెండింటిని కూడాను ఒక తాటి మీద తీసుకొచ్చి నిర్వహించేలాగా చేసేటువంటి ఒకే ఒక సాధనం యోగా. కాబట్టి ఈ యోగాని విద్యార్థులకి చిన్నప్పటి నుంచి మనం అలవర్చినట్లయితే వాళ్ళు మానసికంగా మరియు మనోధైర్యంతో వాళ్ళు విద్యార్థులు ఉండే విధంగా ఉపయోగపడుతుంది. అలాగే ఎప్పుడైతే ఒక విద్యార్థి మనోధైర్యంగా ఉన్నట్లయితే ఆ విద్యార్థి ఎటువంటి సమస్య అయినా కానీ భవిష్యత్తులో వాళ్ళు ఎదుర్కోవడానికి చాలా సులభంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులు దృఢంగా ఉండడానికి ముఖ్య కారణం ఈ యొక్క యోగా కూడాను ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క యోగాని విద్యార్థులకి మా స్కూల్ నందు మేము నిర్వహిస్తున్నాము. అలాగే క్రీడా భారతి తరపు నుంచి కూడాను, మా అప్సా అసోసియేషన్ ప్రైవేట్ స్కూల్స్ తరపు నుంచి అన్నింటి నుంచి కూడాను ఈరోజు నెల్లూరులో ప్రతి స్కూల్లో కూడాను ఈ యొక్క యోగాను నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అప్సా స్కూల్ ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్ మిత్రులందరికీ కూడాను క్రీడా భారతి తరపు నుంచి, నెల్లూరు తరపు నుంచి వారందరూ కూడాను శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడాను ఒక థీమ్ తోటి మనకి ముందుకు వెళ్తూ ఉన్నారు. 2023వ సంవత్సరం అనగా మనం లాస్ట్ ఇయర్ మనం కానీ చూసినట్లయితే మనకి గవర్నమెంట్ వారు వసుదైక కుటుంబం లాగా మనకి అది డిక్లేర్ చేయడం జరిగింది 2023వ సంవత్సరము. అట్లాగే మనకి ఇప్పుడు 2024 యోగా సంవత్సరాన్ని మన భారత ప్రభుత్వం వారు యోగా సెల్ఫ్ ఫర్ సొసైటీ అనేటువంటి థీమ్ తోటి ముందుకు వస్తున్నారు. ఎందుకనగా ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వారు యోగాని నిర్వహిస్తూ సొసైటీని కూడాను కాపాడుకుంటూ ఉండడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను యోగాని చేస్తూ మనకి భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క థీమ్ తోటి మనందరం కూడా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి క్రీడా భారతి వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.